రాష్ట్రంలో ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోయింది. ఇళ్ల నుంచి బయటకు రావాలంటేనే భయపడే స్థితి. YSRCP MLC Shrimati Varudu Kalyani fire. విశాఖపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం అధ్యక్షురాలు MLC Shrimati Varudu Kalyani press meet. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. రోజుకో దారుణం జరుగుతున్నా స్పందించని ప్రభుత్వం, మహిళలకు ఏమాత్రం రక్షణ లేకుండా పోయింది. శ్రీమతి వరుదు కళ్యాణి ఆక్షేపణ. ముచ్చుమర్రిలో బాలిక అదృశ్యమై 12 రోజులు ఇప్పటికీ ఆచూకీ దొరకని చిన్నారి మృతదేహం. ఇది ప్రభుత్వం చేతగానితనాన్ని అద్దం పడుతుంది అని అన్నారు. సీఎం, డిప్యూటీ సీఎం కనీసం అక్కడికి వెళ్లలేదు. ప్రభుత్వ తీరుపై వరుదు కళ్యాణి ధ్వజమెత్తారు. నాడు దిశ మహిళల పాలిట కొండంత అండా దిశ యాప్.
మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఈ రాష్ట్రంలో ఉన్న ఆడపిల్లలందరూ కూడా ప్రశాంతంగా నిద్రపోవచ్చు అని చెప్పి ఎక్కడ నిద్రపోతూ ఉన్నారు? హోమ్ మినిస్టర్ గారి సొంత నియోజకవర్గంలోనే మనం చూసాం, ఇద్దరు ఆడోళ్ళకి బట్టలు చించి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలే కొట్టారు. అలాగే పక్క నియోజకవర్గం, అదే జిల్లా అనకాపల్లి జిల్లా పక్క నియోజకవర్గం రాంబిల్లి మండలంలో దర్శిని అనే అమ్మాయికి గొంతు కోసి చంపేశాడు. అసలు ఆ చంపిన సురేష్ అనే వ్యక్తి పోక్సో కేసు కింద అరెస్ట్ అయ్యి విడుదలైతే ఈ దర్శిని కుటుంబ సభ్యులు 3 సార్లు దర్శిని తాలూకా తండ్రి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. ఇతను మళ్ళీ బయటకు వచ్చాడు, మా అమ్మాయిని మళ్ళీ వేధిస్తున్నాడు అంటే కనీసం అక్కడ పోలీస్ సిబ్బంది కానీ ఎస్ఐ కానీ స్పందించని పరిస్థితి. దాన్ని అలుసుగా తీసుకొని ఆ దుర్మార్గుడు ఇంటికి వచ్చి మరీ గొంతు కోసి చంపేశాడంటే మనం అర్థం చేసుకోవచ్చు ఎంత ఘోరంగా ఇక్కడ ప్రభుత్వం కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఉంది అనేసి. హోమ్ మినిస్టర్ గారు అయితే పక్కనే ఉన్న అనకాపల్లిలో సన్మానాలకి అటెండ్ అయ్యారు. కానీ ఇదే దర్శిని తాలూకా డెడ్ బాడీకి పోస్ట్ మార్టం పక్కనే జరుగుతున్న కుటుంబానికి పరామర్శకు వెళ్ళలేదు. అంటే ఎంత నిర్లక్ష్యంగా వీళ్ళందరూ వ్యవహరిస్తూ ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే అసలు లా అండ్ ఆర్డర్ ఇంతగా దెబ్బతినడానికి కారణం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చూస్తూ ఉన్నాను, వీళ్ళు ఎంతసేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కక్ష సాధింపులు చేద్దాము, వాళ్ళ బిల్డింగ్స్ లాంటివి ఎలా కూలగొడదాము, ఏ విధంగా వాళ్ళ మీద కేసులు పెడదాము, జగన్మోహన్ రెడ్డి గారి మీదో మాజీ మంత్రుల మీదో ఎమ్మెల్యేల మీదో ఏ విధంగా కేసులు పెడదాం అన్న దాని మీద దృష్టి పెట్టారు తప్ప వివక్ష లేకుండా పరిపాలించాలి అనే దాని మీద ఏ కోసైనా దృష్టి పెట్టని పరిస్థితి మనం చూసాం.
అలాగే హోమ్ మినిస్టర్ గారు మొన్న మాట్లాడారు, ఏంటి ఆడపిల్లల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తే వారికి అదే చివరి రోజు అంట. అసలు ఇన్ని స్టేట్మెంట్స్ ఇస్తున్నారు, గంజాయి మీద ఉక్కు పాదం మోపుతామని కూడా స్టేట్మెంట్స్ ఇచ్చారు. మరి ఇవన్నీ స్టేట్మెంట్సే తప్ప ఇంప్లిమెంటేషన్ ఎక్కడా కనిపించట్లేదు ఏంటి హోమ్ మినిస్టర్ గారు అని నేను అడుగుతూ ఉన్నాను. నిజంగా ఇవన్నీ మీరు చక్కగా ఇంప్లిమెంట్ చేస్తే నెక్స్ట్ డే నుంచి ఇలాంటి దుర్మార్గమైన సంఘటనలు జరగవు కదా. ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండడం కోసమే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు దిశ చట్టం, దిశ యాప్ తీసుకురావడం జరిగింది. దిశ యాప్ ద్వారా 1,30,00,000 మంది ఆడవాళ్ళు తమ ఫోన్లో దిశ యాప్ని డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. దిశ చట్టం కేంద్రంలో పెండింగ్లో ఉన్నా కూడా అందులో ఉన్న అంశాలన్నీ కూడా మన రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేశారు. 18 దిశ పోలీస్ స్టేషన్స్ తీసుకురావడం అయితేనేమి, అలాగే ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేశారు, అలాగే ఫోక్సో కోర్టులు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దిశ కాల్స్ కోసం 3000 వాహనాల్ని మానిటరింగ్ కోసం, ఆడోళ్ళు ఎక్కడ ఏ ఇబ్బంది పడతారని మానిటరింగ్ కోసం 3000 వాహనాల్ని వాడడం జరిగింది. అలాగే ఎవరైనా కాల్ చేస్తే దిశ యాప్లో కాల్ చేస్తే దానికోసం అన్ని రకాలుగా కాల్ చేసిన 10 నిమిషాల నుంచి 15 నిమిషాల్లో పోలీసులు వెళ్ళి వాళ్ళకి రక్షించే పరిస్థితి. ఆ విధంగా రాష్ట్రంలో 2800 మంది మహిళల్ని, ఆడపిల్లల్ని దిశ యాప్ ద్వారా రక్షించడం మనం చూసాం. అలాగే జీరో ఎఫ్ఐఆర్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. అసలు ఈ దిశ యాప్, దిశ చట్టం అనేది ఎందుకు తీసుకొచ్చారు? పక్క రాష్ట్రంలో ఒక దిశ ఆడపిల్లకి ఒక సంఘటన జరిగింది, అలాంటి సంఘటనలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆడబిడ్డలకు జరగకూడదు అని చెప్పి ఆ రోజు తీసుకొచ్చారు. ఇలాంటి మంచి చట్టం, ఇలాంటి మంచి యాప్ని ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చూస్తూ ఉన్నాం. దిశ యాప్ లేదు, దిశ చట్టం లేదు. ఇదే మాట హోమ్ మినిస్టర్ గారు ఎన్నోసార్లు చెప్తూ ఉన్నారు, ఆ పార్టీ నాయకులు చెప్తూ ఉన్నారు. దాంతో ఇలాంటి దుర్మార్గులకి భయం లేకుండా పోయింది. ఇది ఒక ఆయుధం, దిశ అనేది ఒక ఆయుధం. దీన్ని నిర్వీర్యం చేసేస్తే ఇలాంటి దుర్మార్గులు పేటరేగిపోరా, మహిళల మీద అత్యాచారాలు, హత్యలు చేయరా? ఈరోజు రాష్ట్రంలో తీసుకుంటే మనం చూస్తే 3 హత్యలు, 6 అత్యాచారాలు అన్నట్టుగా ఉన్న పరిస్థితి. దీనికి ఎండ్ అనేది లేదా? ఒక ఆయుధం తయారు చేసిన వాడి మీద కోపంతో ఆయుధాన్ని నిర్వీర్యం చేస్తే, ఆయుధాన్ని వాడకపోతే ఖచ్చితంగా దుష్టులు, దుర్మార్గులు విజృంభిస్తారు. అలాంటి పరిస్థితి మా ప్రభుత్వం మీద, మా జగనన్న మీద, మా నాయకుల మీద ఉన్న కోపంతో వాళ్ళు ప్రవేశపెట్టిన ఎంత మంచి సిస్టమ్ని ఎందుకు మీరు నిర్వీర్యం చేస్తూ ఉన్నారు? దయుంచి కూటమి ప్రభుత్వానికి నేను చెప్తూ ఉన్నాను, దిశ అనేది చాలా అద్భుతమైన ఆయుధం. దుర్మార్గుల్ని చీల్చి చెండాడే ఈ ఆయుధాన్ని మీరు మళ్ళీ యాక్టివేట్ చేయండి.
అలాగే ఇది కేంద్రం దగ్గర పెండింగ్లో ఉంది. మీరు ఎలాగూ కూడా కూటమిలో ఉన్నారు కాబట్టి కేంద్రం మీద ప్రెషర్ పెట్టి ఆ దిశ చట్టం అనేది అమల్లోకి వచ్చేట్టుగా చేయాల్సిందిగా మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. ఈరోజు తీసుకుంటే అసలు ఎన్ని సంఘటనలు, ఎంత ఘోరమైన పరిస్థితి మన రాష్ట్రంలో ఉందో అర్థం కావట్లేదు. జూన్ 10th అంటే ఈ కూటమి ప్రభుత్వం 4వ తేదీన
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ